సిద్దిపేట జిల్లా వర్గల్కు చెందిన దయాకర్ అనే యువకుడు ఎకో ఫ్రెండ్లీ గణపతులను తయారు చేస్తున్నారు. అందరి దృష్టిని ఆకర్షించేలా విభిన్న వస్తువులతో గణనాథుడిని రూపొందిస్తున్నారు. తాను చేస్తున్న గణపతులు పర్యావరణ రహితమని దయాకర్ తెలిపారు. గత 3 ఏళ్లుగా మట్టి, పేపర్, గన్ని బ్యాగులతో భిన్న ఆకృతుల్లో వీటిని తయారు చేస్తున్నట్లు చెప్పారు. ఈ ఏడాది మోదుగాకులతో గణనాథుని చేసినట్లు ఆయన తెలిపారు.
నేను గత 4 సంవత్సరాల నుంచి ఎకో ఫ్రెండ్లీ వినాయకులను తయారు చేస్తున్నా. ఫస్ట్ టైం మట్టితో తయారు చేసిన, నెక్స్ట్ టైం పేపర్తో తయారు చేసిన, తర్వాత గోనె సంచులతో తయారు చేసిన. ఈసారి కొంచెం వెరైటీ ఉండాలని చెప్పేసి మోదుగాకులతో వినాయకుని తయారు చేసిన. మనం ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ వినాయకులు వాడడం వల్ల మనకు ప్రకృతికి అలాగే చెరువులు ఉన్న చేపలకు కూడా చాలా హాని కలుగుతుంది. సో వాటి నుండి కాపాడుకోవడానికి ఇలాంటి ఎకో ఫ్రెండ్లీ వినాయకులను తయారు చేసి పూజిస్తే ప్రకృతికి ఎటువంటి హాని కలగదనే ఉద్దేశంతో ఇలాంటి ఈసారి మోదుగాకులు ఉపయోగించి వినాయకుని తయారు చేసి పూజించుకున్నాం. ఈ వినాయకుని తయారు చేయడానికి 3 రోజుల సమయం పట్టింది. ఈ వినాయకుని నేను నవరాత్రులు పూజించి మా ఊరి చెరువులో నిమజ్జనం చేస్తాం. ఇలానే ఎందుకు తయారు చేసిందంటే ప్రతి ఒక్కరు మట్టితోనే పూజించాలి అంటారు. మట్టే కాకుండా ఇంకా చాలా రకాలుగా కూడా ప్రకృతిలో ఉండే చాలా వస్తువులను ఉపయోగించి కూడా వినాయకుని తయారు చేయొచ్చు అని యువతకు చెప్పడానికే ఈసారి మోదుగాకులు ఉపయోగించి వినాయకుని తయారు చేసిన. సో ప్రతి ఒక్కళ్ళు ఇలాంటి ఎకో ఫ్రెండ్లీ వినాయకులని యూజ్ చేసి పూజ చేయాలని యువతకు చెప్తున్నాను.
అయితే మా చిన్న కొడుకు 4 సంవత్సరాల నుంచి గణేషులను తయారు చేస్తుండు. ఏదో ఒక రకంగా ఫస్ట్ సారి మట్టితోటి చేసిండు, తర్వాత పేపర్ తోటి, తర్వాత గుణ సంచులతోటి, ఇప్పుడు ఇలా కొత్తగా వేయాలని కనిపెట్టి మోతకాకులతోటి గణేషుని తయారు చేసిండు. ఇక మేము చాలా మంచిగా ఉందని పూజ చేసుకున్నాం. 9 రోజులు చేసి ఇక మా ఊరి చెరువుల నిమజ్జనం చేసుకుంటాం. ఎందుకట్లా చేసినాం మోతకాకులతోటి అంటే, ఇట్లా చెరువులల్లో చేసినా కానీ ప్లాస్టిక్ వాడొద్దు, చేపలైనా ఏదైనా వీటికి హాని కలగదమ్మ.